Hello friends, welcome back to our channel. Friends, అసలే పెరుగుతున్న రేట్లు, తినడానికి కొనాలన్నా పది రూపాయలకు కూడా ఏమీ రావడం లేదు. కానీ ఎలాంటి సమయంలో మీకు రెండున్నర రూపాయలకు ఆకలి తీరుతుందా? ఆ మీరు విన్నది నిజమే. డెబ్బై ఐదేళ్ల ఒక తాత ఒక పెద్ద సమోసాను రెండున్నర రూపాయలకి అమ్ముతూ పేదవారికి ఆకలి తీరుస్తూ తన జీవితాన్ని ఆ సమోసాలు డబ్బాతోనే జీవనం సాగిస్తున్నాడు. పంజాబ్లోని అమృత్సర్లో డెబ్బై ఐదేళ్ల సమోసా విక్రేత వీధి మూలల దుకాణంలో సమోసాలు అమ్ముతూ ఒక్క సమోసాకు కేవలం రెండు రూపాయల యాభై పైసలు మాత్రమే వసూలు చేస్తూ ఉంటాడు. ఆ పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే ఒక లైక్ వేసుకుని ఇలాంటి కొత్త జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. స్ట్రీట్ ఫుడ్ పేరు వింటేనే ప్రతి ఒక్కరి నోళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఇక సమోసాల విషయానికి వస్తే ఎవరు తినడానికి ఇష్టపడరు చెప్పండి? వేల సంవత్సరాల క్రితం ఆఫ్ఘనిస్తాన్ ద్వారా భారతదేశానికి చేరుకున్న సమోసా దేశంలో అత్యంత ఇష్టమైన అల్పాహారంగా మారిపోయింది. పొద్దున్నే టీతో సమోసాలు దొరికితే ఇంకా ఏం చెప్పాలి? కానీ అలా రోజు తినాలంటే ఇప్పటి రోజుల్లో ఒక సమోసా కోసం పది నుంచి పదిహేను రూపాయలు, కొన్ని చోట్ల ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈరోజు కూడా రెండున్నర రూపాయలకే సమోసాలు అమ్ముతున్న వ్యక్తి ఉన్నారని చెబితే మీరు నమ్ముతారా? అవును, పంజాబ్లోని అమృత్సర్కు చెందిన డెబ్బై ఐదేళ్ల తాత గురించి మాట్లాడుకుందాం. అతను ఎన్నో సంవత్సరాలుగా కేవలం రెండున్నర రూపాయలకే సమోసాను విక్రయిస్తున్నాడు. ఇటీవల సరబ్జిత్ సింగ్ అనే ఫుడ్ బ్లాగర్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక వీడియో షేర్ చేయబడింది. దాని క్యాప్షన్ ఇలా ఉంది: డెబ్బై ఐదేళ్ల మామయ్య అమృత్సర్లోని మహానా సింగ్ రోడ్లో కేవలం రెండు రూపాయల యాభై పైసలకు సమోసాలు విక్రయిస్తున్నారు. ఈ వీడియోలో డెబ్బై ఐదేళ్ల అమ్మకందారుడు పసుపు తలపాగా ధరించి తన చిన్న దుకాణంలో సమోసాలు వేయించి ఇస్తున్నాడు. ఆ ఊరిలో ఒక వ్యక్తి చెబుతూ, నేను మహానా సింగ్ రోడ్లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నప్పుడు అతను అప్పట్లో కేవలం రూపాయికి మాత్రమే సమోసా విక్రయించేవాడు మరియు పదకొండు సంవత్సరాల తర్వాత కూడా అతను దానిని కేవలం రెండు రూపాయల యాభై పైసలకే విక్రయిస్తున్నాడని ఒక వినియోగదారుడు రాసుకొచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో అంతకంతకు వైరల్ అవుతోంది. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్లో తొమ్మిది పాయింట్ నాలుగు లక్షలకు పైగా వీక్షించారు. అదే సమయంలో వినియోగదారులు ఈ వృద్ధిని చాలా ప్రశంసిస్తున్నారు. నిజంగా ఆ తాత గ్రేట్ కదూ. ఇప్పుడు పది రూపాయలకే సరైన చాక్లెట్ కూడా రాదు. అలాంటిది అంత తక్కువ రూపాయలతో రోజు సమోసా అమ్మి పేదవారికి ఆకలి తీరుస్తూ తమ జీవనాన్ని కొనసాగిస్తున్నాడంటే హ్యాట్స్ ఆఫ్ తాత. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.